పోవడం చేస్తేనే అవేది కాదు. ఇప్పటికే మనం చాలా సుమారు నాకు తెలిసి ఒక 5 సమ్మెలు జరుగుంటాయి, 5 సార్వత్రిక సమ్మెలు జరిగినాయి, దేశవ్యాప్తంగా పలు ఆందోళన జరిగినాయి. అయినా సరే బీహార్ ఎన్నికల నేపథ్యంలో దొంగ ఓట్లతో నెగ్గి సర్రనే పేరుతో మేము నెగ్గేస్తున్నామని చెప్పి అనైతికంగా నవంబర్ 27 చీకటి రోజు నాడు ఈ బిల్లుని, చట్టాల్ని అమల్లోకి పెట్టాడు. మరి ఆనాటి రైతాంగం ఎన్ని రోజులైనా చలిలో కూడా ఉండి ఆనాడు రైతాంగం ఎలాగైతే పోరాటం చేసిందో, మోడీతో తొలిసారి ఎలాగైతే విత్డ్రా చేయించుకుందో, ఈ రోజు కార్మిక ఉద్యోగ సంఘాలు, రైతు సంఘాలు అన్ని ప్రజా సంఘాలు కూడా ఏకతాటి మీద వచ్చి ఉద్యమం చేయకపోతే మాత్రం మనకు ఒరిగేదేం ఉండదు. అందుకనే మనమందరం కూడా ఈ పోరాట బాటల్ని మరింత ముందుకు తీసుకెళ్లాలి. 4 లేబర్ కోడ్లు రద్దు చేసే వరకు మనం గ్రామ గ్రామాన తిరగాలి, పల్లెటూరులో తిరగాలి, ప్రజలను చైతన్యం చేయాలి. మనం తద్వారా మాత్రమే ఈ ఆపగలం తప్ప మనకెందుకంటే కుదరదు. కాబట్టి భవిష్యత్తులో కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు ఇచ్చే పోరాటాల్లో ప్రజలు, కార్మికులు, ఉద్యోగస్తులు అందరూ కూడా సన్నద్ధం కావాలని మనసారా కోరుకుంటున్నాను.